గారి నాయకత్వం, జై తెలంగాణ.
dayakar rao గారి నాయకత్వం, జై తెలంగాణ. ఈ రోజు congress పార్టీకి స్వచ్ఛందంగా రాజీనామా చేసి dayakar rao గారి సమక్షంలో చేరుతున్న వారు dardepalli గ్రామం నుంచి మన మాజీ ఎంపీటీసీ సిద్ధం యుగేందర్ రావు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. అందరు కూడా తప్పట్లు కొట్టాలని కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, dayakar rao గారి నాయకత్వం.
అలాగే మోపాటి యాదగిరి గారు మోపాటి యాదగిరి గారు మరి సొసైటీ ముదిరాజ్ అధ్యక్షులు మనిషి, మరి అధ్యక్షులు స్వచ్ఛందంగా వస్తున్నారు. అందరూ కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాం. ముసుగు వెంకన్న గారు కాపు సంఘం పెద్ద మనిషి, ఆయన కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వేల్పుల సోదరు యాదవ యాదవ సంఘం పెద్ద మనిషి గారు ముసుగు వెంకన్న గారు కాపు సంఘం పెద్ద మనిషి మరియు సీనియర్ నాయకులు రమేష్ గారు ముదిరాజ్ సంఘం యాదవ సంఘం అధ్యక్షుడు వేల్పుల సోమయ్య సీనియర్ నాయకుడు congress పార్టీకి రాజీనామా చేసి ఈ రోజు రావడం జరుగుతుంది. పాత వాళ్ళు దయచేసి కిందే దిగండి, వారందరూ కూడా మన తర్వాత ఫోటో దిగేటప్పుడు అందరూ పిలుద్దాం. అలాగే మన సీనియర్ నాయకులు తాటిశెట్టి శ్రీనివాస్ గారు congress పార్టీకి రాజీనామా చేసి ఆ రోడ్డు మీద షాప్ లో ఉండేది, ఎప్పుడు కూడా అటుపోయేటప్పుడు సార్ రోడ్డు మీద షాప్ చేస్తారు అందరు వాణిజ్య సెల్ కూడా అధ్యక్షుడు కృష్ణ గారు కూడా రావడం జరిగింది. దద్దపల్లి దిగండి. నిమ్మల యాకయ్య గారు, తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, dayakar rao గారి నాయకత్వం, dayakar rao గారి నాయకత్వం. నిమ్మల యాకయ్య గారు, నిమ్మల కొండయ్య గారు.